కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఆకతాయిలకు విద్యార్థినుల కుటుంబ సభ్యులు దేహశుద్ధి చేశారు. మచిలీపట్నం లేడీ యాంప్తిల్ కళాశాలలో చదువుతున్న విద్యార్థుల్ని తరచూ ముగ్గురు ఆకతాయిలు వేధిస్తూ ఉండేవారు. దీంతో వారు కుటుంబ సభ్యులకి సమాచారం ఇచ్చారు. ముగ్గురిలో ఒకరిని నేడు రోడ్డుపైనే విద్యార్థి కుటుంబ సభ్యులు బుద్ధి చెప్పారు. అనంతరం వారిని పోలీసులకు అప్పగించారు.
ముగ్గురు మూడు రోజులు మట్టి తిండి తిప్పల్లాగా ఎతుకుతే ఒకడు దొరికాడు, ఇంకొక ఇద్దరు దొరకలా. ఇప్పుడు వరకు ఏ వన్ ముద్దాయి దొరకలా. అసలు మెయిన్ ఆయన తిట్టిన ఆయన పేర్లు తెలియదండి నాకు. వాళ్ళు ఏం చేస్తారో మాకు తెలియదండి. మా ఆవిడ మాత్రం ఆటోకి వెళ్ళి ఆటోకి వస్తుంది, ఆటోనే బందరకోటకి డైరెక్ట్ ఆటోకి వెళ్ళి ఆటోకి వస్తుంది, తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు. ఆ రోజు ఫ్రెషర్స్ అని చెప్పి నడుచుకుంటూ వస్తుంటే ఇలా జరిగింది. చాలా తీవ్రంగా మాట్లాడారు. ఒక ఒత్తి ఒత్తి దొరికాడు, ఇంకొక ఇద్దరు ఎత్తులు దొరకలా.